రాష్ట్రంలో వర్షాలు దంచికొడుతున్నాయి. ప్రధానంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. ప్రవాహ ఉధృతితో ఏజెన్సీలోని పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. భూపాలపల్లి జిల్లాలో వర్షానికి తడిసి చలి తీవ్రతతో పశువుల కాపరి మృతి చెందాడు. ఆదిలాబాద్ జిల్లాలో వాగు దాటుతూ ఒకరు గల్లంతయ్యారు. మరో మూడు రోజుల పాటు మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది.
రాష్ట్ర వ్యాప్తంగా ముసురేసింది. హైదరాబాద్తో పాటు జిల్లాలు తడిసి ముద్దవుతున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని చెర్ల మండలంలో ఈతవాగు ప్రవాహంతో నాలుగు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇదే జిల్లా దుమ్ముగూడెం మండలంలో సీతవాగు, గుబ్బల మంగివాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాలకు వెళ్లే ప్రధాన రహదారిపై చట్టి వద్ద వరద నీటితో రాకపోకలు నిలిచిపోయాయి. తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని జాతీయ రహదారిపై గోదావరి వరదతో రాకపోకలకు అంతరాయం కలిగింది. భద్రాచలం నుంచి ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరుకు ఆర్టీసీ బస్సుల్ని నిలిపేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ములుగు జిల్లాలో దాదాపు ఇరవై గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. వాజేడు మండలం టేకుపల్లి వద్ద నూట అరవై మూడవ జాతీయ రహదారిపైకి గోదావరి వరదతో తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. పేరూరు, చండ్రుపట్ల గ్రామాల మధ్య మరివాగు, వాజేడు, గుమ్మడిదొడ్డి గ్రామాల మధ్య కొంగాల వాగు ఉప్పొంగుతున్నాయి. కలిపాక, సీతారాంపురం, ముత్తారం పరిధిలోని వాగుల వరద ఉధృతితో రాకపోకలు నిలిచిపోయాయి. జంపన్న వాగుకు ప్రవాహం పోటెత్తుతోంది. జాకారం గట్టమ్మ దేవాలయం మధ్యలో నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణ పనుల్ని మంత్రి సీతక్క పరిశీలించారు. పనుల్ని త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. భూపాలపల్లి జిల్లాలో వరదల కారణంగా పదిహేను గ్రామాలకు రాకపోకలు నిలిచాయి. పలిమెల మండలం లెంకలగడ్డ గ్రామానికి చెందిన పశువుల కాపరి పంతంగి లక్ష్మయ్య వర్షానికి తడిసి చలి తీవ్రతకు మృతి చెందారని స్థానికులు, కుటుంబ సభ్యులు తెలిపారు. గోరికొత్తపల్లి మండలం సుల్తాన్పూర్ సమీపంలోని వాగుపై నిర్మిస్తున్న వంతెన బైపాస్ రోడ్డు వరద ధాటికి కొట్టుకుపోయింది. వరద ఉధృతితో వాజేడు మండలంలోని పలు గ్రామాల నుంచి గర్భిణుల్ని వాజేడు వైద్యశాలకు తరలించారు. మహబూబాబాద్ జిల్లాలోని కొత్తగూడ, గూడూరు, బయ్యారం మండలాల్లో వాగులు పొంగుతుండటంతో ఐదు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో తెలంగాణ, మహారాష్ట్ర సరిహద్దుల్లోని పెన్గంగా నది జోరుగా ప్రవహిస్తోంది. ఉట్నూరు మండలం బొప్పరికుంటకు చెందిన టేకం లక్ష్మణ్ గంగాపూర్ సమీపంలోని వంకతుమ్మ వాగుపై నిర్మించిన చెక్ డ్యాం దాటుతూ ప్రవాహంలో పడి గల్లంతయ్యారు. వర్షాల నేపథ్యంలో అన్ని జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క రోజులో కురవాల్సిన సాధారణ వర్షపాతం కన్నా ఆదివారం రెండు వందల ఎనభై శాతం అధికంగా కురిసినట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఆదిలాబాద్, కుమురంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట జిల్లాలకు పసుపు రంగు హెచ్చరిక జారీ చేసింది.